When life is giving you a new
ఒక బ్యూటిఫుల్ స్టేట్మెంట్ విన్నా, ఎంత బాగుంది చూడండి అసలు.
When life is giving you a new opportunity, sometimes it's good to take it.
When life is giving good opportunity, sometimes it is good to take. ఒక జెన్ మాంక్ చెప్తున్నారు, ఒక షావులిన్ మాంక్. అంటే జీవితం కొన్నిసార్లు మనకి ఇస్తుంది, తీసుకుందాం.
And when this lifetime takes something from you, you need to learn to let go.
So ఎట్లయితే లైఫ్ మన నుంచి కొన్ని లాగేసుకుంటుందో, మరి అప్పుడు పోనివ్వాలి కదా. ఈ మధ్యకాలంలో ఒక ఇంట్రెస్టింగ్ కాన్వర్జేషన్ వచ్చింది. దేవుణ్ణి నమ్ముకున్నాను, సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామిని నమ్ముకున్నాను, కానీ నాకెందుకు ఇట్లా జరిగింది అని ఒక మిత్రుడు నన్ను అడిగితే చెప్పాను. వెంకటేశ్వర స్వామి వల్ల నీకు ఉద్యోగం వచ్చిందంటే ఆయన వల్లనే నీకు ఉద్యోగం పోయి ఉంటుంది. నమ్మితే దేవుణ్ణి పరిపూర్ణంగా నమ్ము, లేకపోతే దేవుణ్ణి వదిలేయి. నీ మూర్ఖత్వంతో దేవుణ్ణి ఎందుకు ఇబ్బంది పెడతావు? నీకు పెళ్ళయింది, దానికి దేవుడు కారణం. ప్రతిసారి పూజ చేశావు లేదా ప్రార్థించావు, దేవుడిచ్చాడు. అలాగే దేవుడు తీసేసుకున్నాడు అనడంలో కూడా దేవుడి యొక్క ఫ్రీ will దాగి ఉంటుంది. Since you are his child, he knows how to take care of you. ఇప్పుడు ఒక తల్లి బిడ్డకి ఇస్తుంది బొమ్మ ఆడుకోమని, అట్లాగే చేతిలో కత్తో గిత్తో ఉంటే లాగేసుకుంటుంది. అప్పుడు పిల్లవాడు ఏడుస్తాడు. కానీ తల్లి పాయింట్ ఆఫ్ వ్యూలా పిల్లవాడిని కాపాడడానికి ఆమె ఉంది కదా. సో ఎంత సింపుల్గా ఉంది విషయం. సో నేను చెప్పాలనుకున్న లిమిటెడ్ పాయింట్ ఇదే. ఇస్తే దేవుడు ఇచ్చాడు అంతా అనుకో, తీసుకుంటున్నప్పుడు కూడా అది అతందే అనుకో, తద్వారా బ్లేమ్ గేమ్ ఉండదు. ఓన్లీ నీకు నచ్చినట్టు జరిగితే దేవుడు, నీకు నచ్చినట్టు జరగకపోతే దేవుడు లేడు ఏం లేడు అని కరెక్ట్ కాదు. ఇప్పుడు నేనున్నా అసలు నేను దేన్ని దేవుడికి అట్రిబ్యూట్ చేయను. నాకెంత పొటెన్షియల్ ఉందో ఆ పొటెన్షియల్కి ఎంత సాధ్యమో అంత. నేను ఎలాగో ఫలితాన్ని ఆశించను కాబట్టి చేస్తున్నప్పుడు పరిపూర్ణంగా ఆస్వాదిస్తాను అంతవరకే. తర్వాత బేసిక్స్ మీద ఎప్పుడు దృష్టి పెడతాను. తినడానికి కొంచెం తిండి, ఉండడానికి ఒక ప్లేసు, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో గౌరవం. ఇంతకు మించి నా జీవితానికి ప్రమాణాలు ఏమీ లేవు, అంతే. సో ఎవరైతే విశ్వాసం ఉన్న వాళ్ళు ఉన్నారో పరిపూర్ణంగా విశ్వసిస్తున్నారా లేదా అనేది మాత్రం చెక్ చేసుకోవాలని నా యొక్క అబ్జర్వేషన్. షావులిన్ మంక్ చెప్పింది మళ్ళీ ఒకసారి పెడతా, ఊరికే వినండి.
When life is giving you a new opportunity, sometimes it's good to take it. And when this lifetime takes something from you, you need to learn to let go.
You need to learn to let go. You need to learn to let go. పోతున్నప్పుడు పోనివ్వని, పోనివ్వాలి, పట్టుకోవద్దు అట్లా. రీసరస్ వయసు.